నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అధ్యక్షతన గౌరవనీయులు ఆర్థిక మంత్రివర్యులైన కేశవన్న సర్వైవల్ కోసం, మళ్లీ ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిన పెడతం కోసం, అన్ని వర్గాల్ని ఉద్ధరించడం కోసం ఈరోజు బడ్జెట్ దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టి అన్ని వర్గాల్ని సాటిస్ఫై చేస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Please please
ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పారు, మేమేమి అప్పులు చేయలేదు, కేవలం ఆరు లక్షల కోట్లు మాత్రమే అప్పులు చేశాము, మిగతా అన్ని మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. బడ్జెట్ ఏతర బకాయిలు ఎవరొచ్చి చెల్లిస్తారు? దాదాపు లక్ష నలభై వేల కోట్ల పైన బడ్జెట్ ఏతర అప్పులు చేశారు అధ్యక్ష. నేను ఎక్కువ విషయాలకు పోను అధ్యక్ష, కొన్ని క్లుప్తంగా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆర్థిక శాఖకి పంతొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు అధ్యక్ష. నీటిపారుదలకి పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లు, గ్రామీణాభివృద్ధికి పద్నాలుగు వేల ఆరు వందల పదమూడు కోట్లు, పరిశ్రమలకి పద్ పదకొండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు, గృహ నిర్మాణానికి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు, మున్సిపల్కి ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, పెట్టుబడులకి ఏడు వేల ఆరు వందల పది కోట్లు, వైద్య ఆరోగ్యానికి ఆరు వేల నాలుగు నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, విద్యాశాఖకి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు, ఉద్యోగులకి ఉద్యోగులకు బకాయిలు అయితే చెప్పనక్కర్లేదు అధ్యక్ష. ఇరవై వేల కోట్లు బకాయిలు పెడితే ఆ బకాయిలన్నీ ఒక్కొక్కటిగా తీర్చుకొస్తున్నారు అధ్యక్ష. టైం మీరు దానికి టైం ఇస్తే నేను విడిగా మాట్లాడతాను అధ్యక్ష. తర్వాత గౌరవ సభ్యులు మాట్లాడుతున్నారు అధ్యక్ష, ఏమని, మేమేదో చాలా హామీలు ఇచ్చేసాము, నూట పదమూడు హామీలు మీరు తీర్చలేదు అని వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. మేము వచ్చి తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష. తొమ్మిది నెలల్లో సర్వైవల్ కోసం, సూపర్ సిక్స్ అమలు చేయడం కోసం నానా తంటాలు పడి వాళ్ళు ఎఫ్ఆర్బిఎం నిబంధనలు కూడా ఉల్లంఘించేసి చేసిన కార్యకలాపాలని కూడా సరిచేస్తూ ముందుకు వస్తాం అధ్యక్ష.
please please.
మీ హయాంలో ఏమండి, నేను మాట్లాడక మాట్లాడండి దయచేసి.
అధ్యక్ష,
జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం కాదు, నువ్వు ఒక సంవత్సరం కాదు, ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో అధ్యక్ష,
Ravula Ravula please.
చిన్న కామెంట్ మాత్రమే ఇష్టానుసారంగా మాట్లాడితే మేము విన్నాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష.
వినండి మీరు కానీ మీరు మా మీ సందర్భం మీరు మాట్లాడుకోండి. మీరు మాట్లాడే చిన్న కామెంట్ చేసినా మేమేమన్నా
మేము వచ్చిన అధ్యక్ష మేము
నువ్వు మాట్లాడు.
ఇష్టానుసారం మాట్లాడుతున్నాం
వచ్చిన తొమ్మిది నెలల్లోనే మేము ఒక్క నిమిషం మేము వచ్చిన తొమ్మిది నెల తొమ్మిది నెలల్లో నూట పదమూడు నూట పదమూడు హామీలు చేయలేదని చెబుతున్నారు.
రాంభూపాల్ రెడ్డి కూర్చో.
మీరు ఐదేళ్లలో నవరత్నాలకు సంబంధించి నూట తొంభై తొమ్మిది హామీలు ఉంటే కనీసం యాభై హామీలు కూడా తీర్చలేదు అధ్యక్ష. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన హామీలు యాభై ఒకటి ఉంటే అందులో ఇరవై శాతం కూడా మీరు చేయలేదు అధ్యక్ష. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అధ్యక్ష. తర్వాత గౌరవ అధ్యక్షులు విధ్వంసం గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. విధ్వంసం గురించి ఇది విధ్వంసమా అది విధ్వంసమా అని మాట్లాడుతున్నారు అధ్యక్ష.